Australiaతో సిడ్నీ వేదికగా జరగబోయే మూడో వన్డేనే కింగ్ కోహ్లీకి ఆఖరి ఇంటర్నేషనల్ మ్యాచ్ కాబోతోందా?
Taste Daily. Taste the Daily.
ఇప్పుడు ఇదే టెన్షన్ కోహ్లీ ఫ్యాన్స్తో పాటు ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అందరినీ భయపెడుతోంది. పది నెలల క్రితం కోహ్లీ ఇదే స్టేడియంలో తన చివరి టెస్ట్ మ్యాచ్ ఆడి మొత్తం ఫార్మాట్కే రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇప్పుడు మళ్ళీ అదే స్టేడియంలో సిరీస్ ఆఖరి వన్డే మ్యాచ్ ఆడబోతుండడం, అందులోనూ తొలి రెండు మ్యాచ్ల్లో కనీసం ఖాతా కూడా తెరవకుండా దారుణంగా కోహ్లీ డకౌట్ కావడంతో కోహ్లీ రిటైర్మెంట్ ఇచ్చేయడమే బెటర్ అంటూ ట్రోల్స్ వస్తున్న సమయం ఇది. ఇలాంటి టైంలో మన రన్ మెషిన్ ఏదైనా డ్రాస్టిక్ డెసిషన్ తీసుకుంటాడా, నిజంగానే ఈ మ్యాచ్లో కోహ్లీ వన్డే ఫార్మాట్కి కూడా రిటైర్మెంట్ ఇచ్చేస్తాడా అనే అనుమానం కలుగుతుంది ఫ్యాన్స్ అందరికీ. ఇక ఆల్రెడీ రెండో వన్డేలో డకౌట్ అయి పెవిలియన్కి వెళ్తున్న టైంలో ఫ్యాన్స్కి కోహ్లీ అభివాదం చేయడం చూస్తే నిజంగానే ఏదో జరగబోతోందని ఫ్యాన్స్ తెగ భయపడిపోతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. అయితే మీరేమంటారు? కోహ్లీ రిటైర్మెంట్ తీసుకోవాలంటారా, లేదంటే ఇంకొన్నాళ్ళు క్రికెట్లో కంటిన్యూ కావాలంటారా? కామెంట్ చేసి చెప్పండి.
Taste Daily. Taste the Daily.